అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో గార్డెనింగ్ కమ్ మంది ఫుడ్ రిలేటెడ్ వీడియో అండి. నేను మా గార్డెన్లో వచ్చిన స్ప్రింగ్ ఆనియన్స్తో అయితే నేను ఈరోజు ఒక దోశ ప్రిపేర్ చేశానండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు అయితే నేను ఇంట్లో చిన్న చిన్న ఉల్లిపాయలు మొలకలు వచ్చినందువల్ల నేను అది కొద్దిగా బకెట్లో వేసి మన్ను వేసి కొక్కోపిట్లో నాటానండి. అవి నాకైతే ఇప్పుడు చూడండి 10 డేస్ తర్వాత ఇలా అయ్యాయి. ఇవన్నీ కూడా కట్ చేసుకొని నేను శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసుకుని దోశల్లాగా వేసుకుందామని అయితే నేనైతే కోసుకున్నానండి. వీటన్నింటినీ కూడాను ఎంత తొందరగా మొలకలు వచ్చాయంటే 10 డేస్లో వచ్చాయి. ఇది ఎలా నేను ప్లాంట్ చేశాను అనేది, ఎలా ఈ మొలకలు పెట్టాను, ఎలా వచ్చాయి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతకుముందు అయితే కొన్ని రోజుల నుంచి గోల్డ్ వీడియోసే వస్తుండింది కదండి. ఇప్పుడైతే నేను ఫుడ్ రిలేటెడ్ కూడా అప్పుడప్పుడు అప్లోడ్ చేసేదాన్ని. కొద్దిగా బిజీ ఉండడం వల్ల చేయలేకపోయాను. ఈ ఫుడ్ వీడియో అయితే మామూలు దోశ పిండి లాగానే మనం దోశ పిండి చేసుకుంటే 3-4 డేస్ ఉంటాయి కదండి, మనం ఊతప్పం లాంటివి వేసుకుంటాము. అలాగే ఆనియన్ దోశ యాక్చువల్గా ఎక్కువగా బెంగళూరులో దొరుకుతుంది ఇలాంటిది. అందుకోసం నేను ఆనియన్ దోశ ట్రై చేద్దాము అనేసి ఇప్పుడు ఇలా చేశాను. దోశ పిండి తీసుకుని దోశల్లాగా వేసుకొని ఆనియన్స్ అలాగే spring onions నువ్వులు అన్నీ కూడా మిక్చర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకొని దోశ వేసిన తర్వాత వీటన్నింటినీ కూడా ఇలా వేసి పైన స్ప్రెడ్ చేశాను. మనం మిక్స్ చేసుకొని వేసుకుంటే ఊతప్పం అవుతుంది. ఇలా దోశ వేసిన తర్వాత పైన వేసి స్ప్రెడ్ చేసామంటే మనకి ఇది ఆనియన్ దోశ. ఇదైతే చాలా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.